రైతులకి ధాన్యం బకాయిలు వందల కోట్లు పేరుకుపోయి ఉన్నాయి. దాళ్వా సీజన్కి సంబంధించి ఇప్పటికీ 800 నుంచి 900 కోట్ల రూపాయలు రైతులకి చెల్లించాల్సి ఉందని సమాచారం తెలుస్తుంది. ఇది చాలా బాధాకరం. అలాగే సార్వా బకాయిలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయని తెలుస్తుంది. ఇప్పుడు రైతులు మరలా మొదటి పంట అంటే సార్వా ఖరీఫ్ సాగుకి వెళ్తున్నారు. రైతులకి పెట్టుబడులు అవసరం. ఈ రైతుల్లో ప్రధానంగా సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులు, కౌలు రైతులు ఉన్నారు. ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోతే వాళ్ళు ఈ పంట వేసుకోవటానికి చాలా ఇబ్బందులు పడతారు రైతులు. ప్రభుత్వం తక్షణం రైతుల ధాన్యం బకాయిల మీద దృష్టి పెట్టాలి. రైతులకి చెల్లించాల్సినటువంటి బకాయిల్ని చెల్లించాలి. నెలల తరబడి బకాయి ఉండటంతో రైతులు కూడా నష్టపోతున్నారు. అంచేత రైతులకి వడ్డీతో సహా చెల్లించాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం పన్నులు వసూలు చేసేటప్పుడు ప్రజలు ఏదైనా చెల్లించాల్సిన బకాయిలు ఉంటే ఆ బకాయిలు ఆలస్యం అయితే ప్రజల నుంచి వడ్డీతో సహా కట్టించుకుంటుంది. మరి అటువంటిది రైతులకి నెలల తరబడి బకాయి ఉన్నప్పుడు రైతులు కూడా వడ్డీతో సహా ఆ బకాయిలు చెల్లించి రైతుల్ని ఆదుకోవాలని కోరుతున్నాం. అలాగే ఈ సార్వా సాగు ఖరీఫ్కి సాగునీటి కొరత లేకుండా జిల్లా అధికార యంత్రాంగం, ఇరిగేషన్ శాఖ తగు ప్లాన్ని రూపొందించాలి. విత్తనాలు, ఎరువులు కొరత లేకుండా చూడాలి. రైతులు తరచూ పంటలు నష్టపోతున్నారు. దీనివల్ల సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, కౌలు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అందువల్ల విత్తనాల్ని పూర్తి సబ్సిడీ మీద ఇవ్వాలని సిపిఎం పార్టీ తరఫున కోరుతున్నాం. అలాగే ఇటీవల కురిసినటువంటి అకాల వర్షాల వల్ల రైతులు కొన్ని పంటల రైతులు నష్టపోయారు. వరి రైతులు నష్టపోయారు, అరటి తోటల రైతులు నష్టపోయారు, కూరగాయల తోటల రైతులు నష్టపోయారు, ఉప్పు రైతులు నష్టపోయారు. వారందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నాం. ఆక్వా రైతులు ఈ కాలంలో వాతావరణంలో వచ్చినటువంటి మార్పుల వల్ల చాలా నష్టపోయారు. ఆక్వా రైతులను కూడా ప్రత్యేకంగా ఆదుకోవాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.